సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మిత్రులు అడుగుతున్న ఇంకో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, సార్ Telangana D S C notification ఎప్పుడు వస్తుంది సార్? డిఎస్సి గురించి ఏమైనా కసరత్తు జరుగుతుందా? Please reply sir. So దీనికి ఇంపార్టెంట్, చాలామంది Telangana లోపల డిఎస్సి అనేది మనకు యాక్చువల్గా ఏప్రిల్లో రావాల్సి ఉండి మనందరికీ తెలిసిందే యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా. కానీ మనకు ఎస్సీ వర్గీకరణ అనేది మనకు ప్రభుత్వం చేపట్టింది, పూర్తి చేసింది, దాని గెజిట్ నోటిఫికేషన్ కూడా వచ్చిన విషయం తెలిసిందే. సో మామూలుగా యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారంగానే మనకి ఏంటంటే టెట్ కూడా రిలీజ్ చేశారు. టెట్ అనేది మనకి ఇప్పుడు కమింగ్ జూన్ లోపల జరగబోతుంది. సో ఇవన్నీ అంచనా వేసినట్టు, ఇవన్నీ ఆధారంగా చేసుకున్నట్టయితే Telangana లోపల డిఎస్సి కంపల్సరీ వస్తుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఎస్సి ఖచ్చితంగా వస్తుంది. ఒక డిఎస్సి కాదు, మామూలుగా మోడల్ స్కూల్స్ నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత తీసుకున్నట్టయితే మన గురుకులాకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా కంపల్సరీ వస్తుంది. కానీ డిఎస్సి గురించి మాట్లాడితే ఎప్పుడు వస్తుంది అని అంటే మనకు మామూలుగా తీసుకుంటే ఎప్పుడైనా రావచ్చు. ముఖ్యంగా మేము అంచనా వేసేది ఏంటి అంటే బహుశా స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో వస్తాయంటున్నారు, జూలైలో రావచ్చు అని అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు మే జూన్ మే జూన్ లోపల డిఎస్సి వస్తుంది. డేట్ ఎగ్జామ్ డేట్ తర్వాత ఉంటుంది కావచ్చు, డిక్లరేషన్ ఎగ్జామ్ డేట్ తర్వాత ఉంటుంది. కానీ ఎప్పుడుంచిన ఇప్పుడున్న అంచనా ప్రకారం ఏంటంటే మే లేదా జూన్ లోపల, అంటే ఆల్మోస్ట్ ఇది ఏప్రిల్ ఎండింగ్ అన్న విషయమే తెలిసిందే, వచ్చే నెల మే లేదా జూన్ లోపల నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా మనకు రిటైర్మెంట్ వేకెన్సీస్ అనేటివి చాలా వస్తున్నాయి కాబట్టి తప్పనిసరిగా డిసెంబర్ వరకు డిసెంబర్ వరకు కనుక ఈ యొక్క తీసుకున్నట్టయితే అభ్యర్థులకు చాలా లాభం జరుగుతుంది. అంటే వచ్చే డిసెంబర్ వరకు ఎరేజ్ అయ్యే వేకెన్సీస్ కూడా ఇందులోనే తీసుకోవాలనేది అందరి అందరి యొక్క కోరిక. అదే రకంగా ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కూడా చాలా ఆశతో ఉన్నారు. వాళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు ప్రమోషన్ ఎట్లుందంటే సెవెంటీ పర్సెంట్ ఉంది, థర్టీ పర్సెంట్ కనుక తీసుకున్నట్టయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్. దీని పర్సంటేజ్ని మామూలుగా డిఫ్ మార్చాలని చెప్పేసి కోరుతూ ఈ మధ్యకాలంలో ఒకటినే హైకోర్టు కూడా వెళ్ళింది. హైకోర్టు ఏం జడ్జిమెంట్ ఏమిచ్చింది అంటే జడ్జిమెంట్ అని కాదు, అది మళ్ళీ తిరిగి ఏంటంటే ఇది గవర్నమెంట్ ప్రెరోగేటివే, state government should take the decision on this అని చెప్పేసి అది వ్యక్తిగతంగా కావచ్చు లేదా వేరే వాళ్ళ ద్వారా అంటే ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ద్వారా కావచ్చు చేయాలని చెప్పేసి మామూలుగా చెప్పడం అనేది జరిగింది. దాని ఆధారంగా తీసుకుని బీఎడ్ అభ్యర్థులు కూడా మళ్ళీ ప్రభుత్వానికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఏంది అంటే మామూలుగా ఇప్పుడు కేవీఎస్ చూస్తున్నాం, కేవీఎస్లో ఇప్పుడు కూడా మామూలుగా ప్రమోషన్ థర్టీ త్రీ పర్సెంట్ ఉంది, మిగతా sixty four sixty seven percent ఏదైతే ఉందో డైరెక్ట్ రిక్రూట్మెంటే జరుగుతాయి అన్ని క్యాడర్ లోపల. కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటన అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్, అందులో కూడా ఉన్న ఎట్లా ప్రమోషన్ క్రైటీరియా ఎట్లా ఉందంటే అక్కడ మామూలుగా ప్రైమరీ టీచర్స్ ఉంటాయి, టీజీటీ ఉంటాయి. అక్కడ ప్రమోషన్స్ ఎట్లా ఉన్నాయి అంటే అంటే Sixty sixty seven percent prom sorry thirty three percent ఏమో ప్రమోషన్ ఇస్తారు. ప్రమోషన్ కూడా మళ్ళీ ఒక టెస్ట్ పెట్టే తీసుకుంటారు, డైరెక్ట్ ఎవరికి ఉండరు ప్రమోషన్ ద్వారా. అదేవిధంగా ఈ మధ్య కాలంలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రమోషన్ రావాలి అంటే compulsory TET paper two qualify ఉండాలంటున్నారు. TET paper two కూడా క్వాలిఫై ఉండాలంటున్నారు. సో ఇవి ఇన్ని ఇన్ని అంశాలు మనకు తెలుస్తున్నాయి. ఏదైనా కూడా ఏదైతే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా పెరగాలి అనేది మామూలుగా ఈ యొక్క Telangana లోపల ఎవరైతే బీఎడ్ అభ్యర్థులు చేస్తున్న విన్నపాలు కూడా బహుశా ప్రభుత్వానికి చేరి ఉండొచ్చు. తప్పనిసరిగా ప్రభుత్వం కూడా తప్పనిసరిగా నిర్ణయం తీసుకుంటుందని భావిద్దాం. ఏదైనా ఇక్కడ Telangana లో డిఎస్సి ఎప్పుడు అనేది మన మిత్రులు అడుగుతున్నారు. అడుగున్న అడుగుతున్న దానికి ఆన్సర్ ఏంటంటే బహుశా మోస్ట్ ప్రాబబ్లీ ఈ యొక్క మే జూన్ లోపల వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. స్థానిక సంస్థల నోటిఫికేషన్కు ముందే రావచ్చు అని అనిపిస్తుంది. ఇది అంచనా మాత్రమే, దయచేసి ఖచ్చితంగా వస్తుంది రాని రావడమైతే గ్యారంటీ. ఇరవై ఇరవై ఐదు లోపల డిఎస్సి గ్యారంటీ వస్తుంది. ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ అయి ఉండండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ కావాలి. ఎప్పుడు నోటిఫికేషన్ ఉన్నా రానియండి, ఎప్పుడు డేట్ ఉన్నా పర్వాలేదు. ఖచ్చితంగా మీరు ఏంది అంటే మనం ఏంది అంటే ఎప్పుడు ఎగ్జామ్ వచ్చినా దయచేసి బైక్ బై కొట్టాలి, కాంటెంట్లో బైక్ బై కొట్టాలి, పెడగాజీలో బైక్ బై కొట్టాలి, మీకు తెలిసిందే. అదే రకంగా పిఐ కానీ జీకే కానీ మంచిగా చదువుకోండి. సో ఎంత మీరు ప్రిపేర్ అవుతే ఎంత ఎక్సలెంట్గా మల్టిపుల్ రివిజన్ చేయండి, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదవండి. ఎస్జిటి అయితే class one to tenth, school assistant అయితే మీకు తెలిసిందే six to twelfth. Previous question papers అన్నీ కూడా టీజీడిఎస్లో ఉన్నాయి, టీజీడిఎస్ వెబ్సైట్లో ఉన్నాయి, దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. అంతేకాకుండా టీజీడిఎస్సి లోపల అన్ని రకాల స్కూల్ అసిస్టెంట్ కానీ అన్ని సబ్జెక్టులకు సంబంధించి మీకు తెలిసిందే ప్రతి పేపర్లో వన్ టు ఫార్టీ మొదలు జీకే ఉన్నాయి, తర్వాత పిఐ కోర్సెస్ సంబంధించి ఉన్నాయి కాబట్టి సో దయచేసి వాటిని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ చేసుకుంటారా ఎట్లయినా పర్వాలేదు, కానీ ప్రాక్టీస్ చేసుకోండి. తప్పనిసరిగా మీకు పిఐ లోపల సైకాలజీలో మూడు మార్కులు వస్తున్నాయంటే ఆరు బిట్స్ వస్తున్న విషయం మీకు తెలిసిందే. సో ఒక మిగతాయి తీసుకున్నట్టయితే teacher empowerment, N C T, S C E R T, తర్వాత ఎన్సీఈఆర్టీ వాటిపైన అడుగుతున్నాడు సింపుల్గానే, ఖచ్చితంగా దానిపైన వస్తుంది. ఇక హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద కావచ్చు, లేదా విద్యావేత్తల మీద కావచ్చు, అట్లా కూడా వస్తుంది. సో కొంచెం సెలెక్టివ్గా మీరు చదువుకుంటూ వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ మీకే వస్తుంది. సో మరొకసారి కూడా విజ్ఞప్తి, మామూలుగా ఏంది అంటే డిఎస్సి అనేది ఎప్పుడు వస్తుంది అంటే మామూలుగా లింక్ అనిపిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో వస్తాయి కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ మే జూన్ లోపల మనకు తప్పనిసరిగా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మీరు అందరు రెడీగా ఉండండి, మంచిగా ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి, రివిజన్ చేయండి, మల్టిపుల్ రివిజన్ చేయండి, బిట్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోండి. సో thank you అండి, thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six eight. So దయచేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చేసుకోవాలని వేడుకుంటూ వన్స్ అగైన్ thank you.